మానవులు అనుభవించే సమస్త భౌతిక వ్యాపారాలు, భౌతిక ఆనందాలు, భౌతిక కర్మలు, భౌతిక శరీరంతో భావించేటటువంటి అనేక భావనలు శాశ్వతము కాదని తెలిసి కూడా శాశ్వతమని భ్రమలో పడి వాటిలో మునిగి తేలుతూ ఇంకా తేనెలో పడిన ఈగలాగా గలగలా కొట్టుకుంటారు. అలాగా మనం కూడా ఈ భౌతిక ప్రపంచంలో పడి ఈ భౌతిక ప్రపంచ విషయాల మాయలో చిక్కుకొని భ్రమ భ్రాంతి అనే విషయం మర్చిపోయి అదే నిజమని అదే శాశ్వతమని అనేక మంది భ్రమిస్తూ సంచరిస్తూ తిరుగుతూ పడి లేస్తూ అన్ని కర్మలు అనుభవిస్తూ మరలా జ్ఞానం తెచ్చుకొని మరలా ఆ జ్ఞానంతో చేయరాని కర్మలు మరలీ చేస్తూ మరలా బాధలు పడుతూ ఆ జీవన చక్రంలో పడి తిరుగుతూనే ఉంటారు. అంటే మోక్ష సిద్ధి అనేది జరగదు. మోక్షసిద్ధి అంటే ఏంటి? జన్మ అంటూ రాకుండా ఉండడం అని యోగశాస్త్రం తెలియజేస్తుంది. ఎంతవరకు మనకు సరైన అనిపిస్తుందో ఆ విషయం పక్కన ఉంచితే జ్ఞానం ఏం తెలియజేస్తూ ఉంది? ఈశ్వరుని శరణు కోరితే అవన్నీ పోతాయి, అవన్నీ కూడా తొలగించే శక్తి ఒక్క ఈశ్వరుడికే ఉంది. అంటే ఎవరైతే సృష్టించారో వారే దీనిని తొలగించగలిగే శక్తి ఉంటుంది. అంతేకాని సృష్టిని సృష్టించలేని వారికి వాటిని అన్నింటినీ తొలగించే అధికారం కూడా ఉండదు. ఒక వ్యక్తి ఒక స్థలాన్ని కొన్నాడు. ఆ స్థలం కొన్నాక అది అతనిది అయ్యింది. అతను ఆ స్థలం మీద ఒక మంచి అద్భుతమైన భవంతి కట్టాడు. ఆ స్థలం చట్టరీత్యా అతని ఆధీనంలో ఉంది, అతని హక్కుదారుడు. ఆ తర్వాత అతని సొంత హక్కుదారుడు అవుతారు, అది వేరే విషయం. ఇప్పుడు అతను అతని హక్కుదారుడు కనుక దాని మీద సర్వాధికారాలు ఆయనకే ఉంటాయి, మీరెవరికి ఉండదు కదా. ఎవరు వ్యతిరేకంగా వచ్చి నాది అని చెప్పడానికి వీలు ఉండదు, ఒకటి చట్టం ఒప్పుకోదు. తర్వాత కొంతకాలానికి ఇంకొక అద్భుతమైనటువంటి విభిన్నలతో ఏర్పడినటువంటి మరో భవంతి కనబడుతుంది. అలాంటిది కట్టుకోవాలనుకున్నప్పుడు ఈ వ్యక్తి ఏం చేస్తాడు? మరలా వచ్చి ఆ ఆ భవనాన్ని కూల్చగలుగుతాడు. ఎందుకంటే కట్టించింది అతనే, దాన్ని కూల్చే హక్కు అతనికే ఉంది, వేరెవరికి ఉండదు. కనుక దాన్ని కూల్చేశాడు. ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలి అతను? ఆ నూతన భవనాన్ని ఏర్పాటు చేసుకోవాలి. నూతన భవనాన్ని ఏర్పాటు చేసుకున్నాక కూడా మళ్ళీ అతనికే ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్న స్థలం అతనిది. ఆ స్థలాన్ని అనుసరించి అతను హక్కుదారుడు అవుతాడు. అంటే అందరూ ఇదే పద్ధతి. పురుషుడు కూడా అంటే ఈశ్వరుడు కూడా ఎప్పుడైతే ఈ శరీరాలను మనకి ఇచ్చాడో ఈ శరీరాలను తీసుకునే శక్తి ఆయనకు మాత్రమే ఉంది. శరీరమును వదిలిపెట్టి లోపలున్న తన యొక్క స్వరూపాన్ని మరలా వెనక్కి తీసుకునే అధికారం అతనికి మాత్రమే ఉంది యోగశాస్త్రం తెలియజేస్తుంది. యోగశాస్త్రము మనం ఆరు తత్వాలతో చెప్పుకున్నాం. సాంఖ్యయోగము కపిలముని వ్యవస్థీకరించింది ఇరవై ఐదు తత్వాలతో. అతను ఈశ్వరుని గురించి చర్చించలేదు. శాస్త్రం కూడా ఎక్కడ కూడా ఎక్కడ కూడా దైవము అనే మాటను వాడదు. కానీ ఆగమశాస్త్రరీత్యా దైవము అనేది ఒకటి ఉంది, సృష్టికర్త అతనే కారణమై ఉండాలి సృష్టికి అంతా కూడా. ఏ శక్తి లేకపోతే ఎవరు ఇది ఇది ఇంత కూడా సృష్టించి పెంచి పోషించి దీనిని మళ్ళా తనలో కలుపుకుంటూ ఉంటారు అనేటువంటి పద్ధతులు ఆచులు ఆలోచిస్తే సకల సృష్టి సంజాతం అంతా కూడా ఎవరో ఒకరు నిర్మించి ఉండాలి. ఆ ఒకే శక్తి దాయి ఇదంతా కూడా ఏర్పరిచింది అని భగవంతుడు అంటారు యోగులు. ఈ సృష్టి తర్వాత వీటి అంతము ఇవన్నీ కూడా యోగశాస్త్రం నిర్వచించలేకపోయినా అంటే సృష్టికర్త అనేది మాత్రం యోగశాస్త్రం అంగీకరించింది. యోగశాస్త్రం సాంఖ్యశాస్త్రం మీద ఆధారపడి పతంజలి మహర్షి గారు చెప్పినా కూడా ఆయన ఆదిశేషుని అవతారం కనుక ఎవరికైతే పాన్పుగా ఉందో ఉన్నదో ఉండబడిందో వ్యక్తి పురుషుడు ఈ సృష్టికర్త అనేది ఆ యొక్క పతంజలి యొక్క యోగంలోని ఒక భాగం. ఈ శృతి ప్రమాణంగా తీసుకుంటే ఈశ్వరుడు జగత్కర్త, విశ్వంలో ఈ విశ్వమంతా కూడా ఏకత్వంతోనే ఉంది వరకు చెప్పుకున్నాం కదా. విశ్వంలో ఉండే ధర్మమే ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి అనేక గోళాలు, ఈ యొక్క వెలు వెలుగునిస్తున్నటువంటి సూర్యులు, చంద్రులు, గ్రహాలు అదే ధర్మం ఉంటుంది. కోట్ల సూర్యులతో ఒక పాలపొంత అంటాం. ఆ పాలపొంతలు కోటాను కోట్లయితే ఈ సృష్టి అంతా నిండి ఉందంటాం. కానీ విశ్వానికి ఆది అంతం లేదు అని చెప్పుకుంటాం. ఈ విశ్వంలో ఉన్నటువంటి అనేక గోళలన్నీ కూడా ఒక వ్యవస్థ చుట్టూ తిరుగుతూ ఆ కేంద్రాన్ని ఆధారంగా చేసుకొని ఆ కేంద్రం చేత ఆకర్షించబడి తమ తమ రీతిలో అవి తమ కక్షలో తిరుగుతూనే ఉంటాయి. ఏ విధంగా సూర్యుడి చుట్టూ నా గ్రహాలు తిరుగుతూ ఉన్నాయో అదే విధంగా అదే ఆకర్షణ శక్తితో ఈ యొక్క పాలపొంతలు అంటే గెలాక్సీలు అని చెప్పుకుందాం ఇంగ్లీష్లో, అన్నీ కూడా మధ్యలో ఉన్నటువంటి ఒక బిందువు, కేంద్ర బిందువు, అదే ఈశ్వర శక్తి. ఆ శక్తి యొక్క ఆకర్షణతో ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి. వాటి ఆయుష్ ఆయుష్ ప్రమాణం అయిపోగానే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కృష్ణబిలం అని మనం చెప్పుకున్నాం. ఆ కృష్ణబిలంలో అన్నీ కూడా వెళ్ళిపోయి నాశనమైపోతాయి. అంటే కృష్ణబిలం అనేది ఒకటి ఉంది, అది గెలాక్సీలు గెలాక్సీలే అంటే పాలపుంతలు పాలపుంతలు మింగేస్తూ వస్తుంది అనేది ఇప్పుడు శాస్త్రం ఈనాటి సైన్స్ చెప్తున్నటువంటి విషయం. మన వారు ఎప్పుడో దీనిని సంవత్సరాల ముందు ఈ యొక్క కృష్ణ బిలాలు ఉండేవి అని చెప్పబడి ఉంది. ప్రళయం కాలము అంటాం. ప్రళయకాలం అంటే సమస్తము నాశనం అయిపోయి మరలా ఏ కేంద్ర బిందువునైతే వచ్చిందో ఆ కేంద్ర బిందువులోకి వెళ్ళిపోవడం అన్నమాట. ఇక్కడ శాస్త్రరీత్యా యోగులు ఏం చెప్తారంటే ఈశ్వర శక్తిని ఎలా నిరూపించాలి, ఎలా చూపించాలి అనే దానికి అనేక విధాలుగా వీరు ప్రయత్నించి ప్రయత్నించి ఒకే సంకల్ప శక్తి ఈ సృష్టిని సృష్టించింది అని తేల్చేశారు. చివరకు శక్తిని ఈశ్వరుడని నిరూపించడానికి ఇప్పుడు అనేక హేతువులు చూపెడతారు వాళ్ళు యోగులు.
అంటే యోగశాస్త్రాన్ని తెలిసినటువంటి వారు సత్యనిష్ఠుడు తెలియజేసి తర్వాత చర్చలో మనం ఈశ్వరుని ఏ విధంగా నిరూపించుకోవాలి అంటే హేతువాదంగా, హేతుబద్ధంగా, సహేతుకంగా చర్చించుకుందాం నాయనలారా అని చెప్పి ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.